గాంధీజీ ఆశ‌యాల‌ను కొన‌సాగించాలి. పట్టణ టీడీపీ కార్యాలయం ఒప్పంగి శ్రీకాకుళం దెసెల్లా వీధి నక్క వీధి శ్రీకాకుళం నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో గాంధీ విగ్రహానికి నివాళులర్పించిన ఎమ్మెల్యే గొండు శంకర్. శ్రీకాకుళం నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతదేశానికి బ్రిటిష్ వారి దాస్య సంఖ్యల నుండి విముక్తి కలిగించేందుకు పోరాటం సాగించిన మహాత్మా గాంధీజీ ఆశయాలను నేటి యువత కొనసాగించాలి అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని పట్టణ టీడీపీ కార్యాలయం ఒప్పంగి శ్రీకాకుళం పట్టణంలో గల దేశెల్లా వీధి, నక్క వీధి, శ్రీకాకుళం నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో పర్యటించి గాంధీ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుసు, నేను ఎంపీటీసీగా ఉన్నాను, ఆయన వైస్ ఎంపీపీగా. ఏ పెన్షన్లు వచ్చినా ఏది వచ్చినా మా నాన్న ఎంపీపీగా ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి ఎంత పోరాటం అంటే ఆ సాలి కులస్తులు కూడా ఇక్కడ ఉన్నారు కదా, వారికైతే పెద్ద ఎత్తున వేవర్స్ అందరికి కూడా పెన్షన్లు ఏకదాటిగా మరి అడిగి మరి బతిమాలి కూడా కన్విన్స్ చేసి ఎక్కువ పెన్షన్లు ఈ ఊరికే తీసుకున్న పరిస్థితి. ఈవెన్ ఆ అమ్మవారి రోడ్డు వేయడంలో కానీ ఇప్పుడు కూడా ఆయనకి డబ్బులు కూడా చాలా వరకు బిల్లులు అవ్వలేదు. నాకు తెలిసి ఆయన చనిపోయి ఎక్కడ ఉన్నాడో నాకు చెప్పాడు నాకు చెప్పాడు అయ్యా ఇంకా బిల్లులు రాలేదు బిల్లులు రాలేదు, సో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది మనం చేసుకుందాం అనే ఉద్దేశంతో ఆయనకి చెప్పాను. అలాగే రైతులకి బ్రిడ్జిలు కూడా చాలా వరకు మేము ఆ క్రాస్ డ్రైన్స్ వేయడం జరిగింది. అలాగే ఇప్పుడే మీరు అందరూ కోరడం జరిగింది. సర్పంచ్ ప్రతినిధి చల్లా రవికుమార్ గారు కూడా నాకు కోరడం జరిగింది. అలాగే పెద్దబాబాను కూడా చెప్పాడు. నేను ఒకటే మీకు తెలియజేస్తున్నాను, ప్రతి ఇంటికి కొలై ఇచ్చే పూర్తి బాధ్యత నేను తీసుకుంటున్నాను. రూప భాస్కర్ రావు గారు చెప్పారు నీటి ప్రాబ్లం అని గతంలో కూడా నాకు చెప్పడం జరిగింది, తాతారామయ్య కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను చాలా బిజీగా ఉన్నాను, మళ్ళీ మీ ఊరు వచ్చి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదారు వెంకటేష్ గారు నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరూ కూడా సంతోష్ గుడి జంక్షన్ ప్రాంతంలో ఈ ఏరియా నుండి వచ్చేసినటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నక్క శంకర్రావు గాని, అలాగే మాజీ కౌన్సిలర్ మల్లిబాబు గారు, అలాగే బల్లివాడ మల్లేశ్వరరావు గారు, అలాగే భాగ్యలక్ష్మమ్మ బీజేపీ ప్రతినిధి, ఇతర పెద్దలు మా పెద్దరమణ గారు, అలాగే డాక్టర్ వండన కిరణ్ కుమార్ గారు పూర్వక నమస్కారం. పెద్దలకు ప్రజలకు అందరికి కూడా ఆ యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే జాతిపిత మహాత్మా గాంధీజీ కన్న కలలు స్వాతంత్రమే కాకుండా స్వాతంత్రానంతరం కూడా స్వచ్ఛ భారత్ ని పాటించమని ఆయన యొక్క సందేశం. స్వచ్ఛ భారత్ ఎప్పుడైతే మన గ్రామాలు కానీ మన పరిసర ప్రాంతాలు కానీ ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంటాయో మనం ఆరోగ్యవంతంగా ఆనందంగా ఉండగలుగుతాం. మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నప్పుడే మనం మన దేశం, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మనం కూడా అభివృద్ధి చెందుతాం, మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని బాపూజీ యొక్క ఆయన భావన. ఈ సందర్భంగా ఆయన ఆనాడే పిలుపునివ్వడం జరిగింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర మిషన్ ద్వారా కేంద్ర మన భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున దీనికోసం పాటుపడుతున్న సందర్భంగా మనల్ని అందరినీ పిలుపునిచ్చి గత పదిహేను రోజులుగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమ వారోత్సవాలు జరిపిన దాంట్లో ఆయన కన్న కలలు ఏంటంటే స్వాతంత్రం సాధించడమే కాదు, స్వాతంత్రానంతరం మనకి స్వచ్ఛ భారత్ ఆయన సంకల్పం, ఆయన ఆకాంక్ష. స్వచ్ఛ భారత్ అంటే మన ప్రాంతం, మన మనం ఉండే దేశం, అలాగే రాష్ట్రం, మన ప్రాంతం అన్నీ కూడా స్వచ్ఛంగా ఉన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నప్పుడే మనం మన దేశం, మన ప్రాంతం, మన కుటుంబం మనం అభివృద్ధి చెందుతామని ఆయన ఆకాంక్ష. దానికి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు గత పదిహేను రోజులుగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు జరపడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున జరగడం జరిపాము. అలాగే ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు, అలాగే కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. నగరంలో కూడా చాలా చోట్ల ఏవైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకోగలిగాం. అలాగే ఏదైతే డచ్ బిల్డింగ్, పురాతనమైన బిల్డింగ్, అది కూడా ఈరోజు సందర్శించి అక్కడ కూడా క్లీన్ చేసాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఏదైతే మన బాపూజీ కన్న కలలు గ్రామ స్వరాజ్య స్థాపనని, అలాగే ఈ స్వచ్ఛత స్వచ్ఛ భారత్ ఆకాంక్ష ఉందో దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడే ఆయనకి ఘనమైన నివాళులు అర్పించినట్టు అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి ఈ పదిహేను రోజులు వారోత్సవాలే కాకుండా దీన్ని కంటిన్యూషన్గా మనం డైలీ లైఫ్లో ఒక భాగంగా ఈ స్వచ్ఛత పాటించడం అనేది అందరూ అలవాటు చేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొని లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా నా యొక్క ఘన నివాళిని అర్పిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించిన జిల్లా పార్టీ అధ్యక్షుల వారు కలమట రమణమూర్తి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
లాల్ బహదూర్ శాస్త్రి.
అలాగే ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.